ఎవరంటే కీర్తికి ఆపేక్షించినటువంటి యొక్క సాధుల సంస్థానం లోపల సాధు రామాంజనేయులు గారు సత్య స్వర్గస్థులయ్యాడు, అకాల మరణం చెందారు. అతి చిన్న వయసులోన అకాల మరణం చెందినటువంటి యొక్క రామాంజనేయులు పేరు మీద తిన్నది పేరు కాదు, త్రాగింది పేరు కాదు, ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఎవరు చూడరారని అర్తి వాళ్ళని పిలిపించి పుణ్యమైనటువంటి యొక్క కథలు, భారతము, భాగవతము, రామాయణము ఇలాంటి పురాణాలను చెప్పించితే సచ్చిన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి ఉండి గోవుతోక బట్టి గోదావరి ఇది రామాంజనేయుల యొక్క జీవాత్మ పరమాత్మను చేరుకోవాలని సాధు రామాంజనేయుల పేరు మీద ఇట్టి ఆట ఆడించేవారు.
ఎవరెవరు?
అత్తమ్మలు, మేనత్తలు, మేనమామలు, మరియు అక్కలు, బావలు, మరి ఇంకెవరంటే చెల్లెండ్లు, బావలు, వీరందరూ ఎవరెవరనగా
ఒకసారి జ్ఞాపకార్థం చెయ్యి.
వేలు పెట్టకుండా వినండి, మా పేరు రాలేదని బాధపడద్దు. ఎవరంటే గాదం యాదలక్ష్మి, నర్సయ్య, దర్శనాల వేయలక్ష్మి, వెంకన్న, గూడెపు స్వరూప, రాజన్న, సూదమల్ల సులోచన. ఇంకా ఎవరంటే అక్కలు బావలు మేకమల్ల అరుణ, స్వామి, ఎడ్ల గీత, ఓంకారు, పసరగొండ అరుణ, శ్యాము, ఇంకా కూనమల్ల వాణి, రాజేందరు, ఇంకా ఒంటరి అనూష, మధుకర్, మేకమల్ల నాగలక్ష్మి, నరసింగం, ఇంకెవరంటే గూడెపు మమత, రమేషు, బత్తుల మాలత, రాజేషు, ఇంకా చెల్లెలు బావలు.
ఇంకెవరు? మరి ఎవరెవరు?
గూడెపు మౌనిక, విజేందరు, ఇంకా మూల స్నేహ, వేణు, గన్నర్ల జమశ్రీ, గన్నర్ల జమశ్రీ, జయశ్రీ,
జయశ్రీ, జయశ్రీ,
గన్నర్ల జయశ్రీ. వీరందరూ కలిసి మనకు 15,000 రూపాయలు ఇచ్చి మనకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి పేరైనటువంటి యొక్క ఈ యొక్క బాల భారతము, గాంధారికి గజగౌరి వ్రతము, కుంతి గాంధారి యొక్క నోము కాబట్టి ఇది ఆడిస్తున్నారు. సచ్చిన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి ఉండి గోవుతోక బట్టి గోదావరి ఇది ఇంకా రామాంజనేయులు జీవాత్మ పరమాత్మను చేరుకుని జయా విజయ భవ, దిగ్విజయ భవ. అతనికి కాశీలోను, గయాలోను, కేదారంలోను, అరుణాచలం వటవృక్షం కింద, ఇంకా కాళేశ్వరం గంగలోన, వేములవాడలోన, ఇంకా ధర్మపురిలోన, భద్రాచలం గంగలోన అతని యొక్క జీవి తృప్తిగా ఉండి జీవాత్మ పరమాత్మను చేరుకును గాక. సకల దేవతలు ఆయన యందుండి వారికి తోడుగా నీడగా అండగా ఉండి వచ్చిన కష్టాలను కడదొరిగించుగాక. ఇంకా రామాంజనేయులు జీవి పరమాత్మను చేరుకోవాలి. జయా విజయ భవ, దిగ్విజయ
శుభోజయం.
ఇంకా ఎవరంటే వెంకటాపతి ఇవాళ రోజున మనకు కట్నాలు చదివించింది. ఇంకా కంటాత్మకూరుల సంస్థానం లోపల కంటాత్మకూరు పెద్ద స్వరూప గారు మరణించిపోయినందున అయ్యో నా భార్య మరణించింది కదా అని, అయ్యో మా తల్లి మరణించిందని తల్లి పేరు చెప్పి బిడ్డలైనటువంటి శ్రావణి, సౌజన్య అన్నటువంటి దానము కాశీ గయ ప్రయాగ అరుణాచలంలోన ముట్టి, వెంకటాచలంలో ముట్టి సచ్చన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి ఉండి గోతోకబట్టి గోదావరి పుణ్యలోకాలు చేరుకోవాలి. ఇంకా కంటాత్మకూరు స్వరూపమే విజయీ భవ, బిడ్డలైనటువంటి శ్రావణి, సౌజన్య విజయీ భవ.
జై భవ, దిగ్జయ భవ.
మరి ఎవరంటే నారాయణ పరమేశ్వర దారాధర నీలదేహ దానవైరి క్షీరాబ్ది సేనేదుకుల వీరా మమ్మగావు కర్ణ విలయకృష్ణ బుస్సల్ల సంస్థానం లోపల బుస్స సంపద చనిపోయారు.
మరి ఎవరెవరు?
నలుగురు అన్నదమ్ములకెళ్ళి ఒక్కడు వాసిపోయిండు, మా తోడబుట్టిన తోడు మా తమ్ముడు వాసిపోయిండని, మా అన్నయ్య వాసిపోయిండని మిగిలిన ముగ్గురు అన్నదమ్ములు అన్నయ్య అయినటువంటి శంకరు, తమ్ములు సుమను, రమేషు ఇద్దరు తమ్ములు ఒక అన్న కలిసి చనిపోయినటువంటి బుస్స సంపత్తి పేరు మీద గయా ప్రయాగంలోన, అరుణాచలం, వెంకటాచలంలో, కాళేశ్వరంలోన, భద్రాచలంలోన సమస్త గంగలయందు ముట్టి దీనికి పుణ్యలోకాలు దొరుకునుగాక. జయా విజయ భవ, దిగ్విజయీ భవ.
జై భవ, శుభోజయం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.